విలువలతో కూడిన విద్యా బోధనలు చేస్తూ భారతీయ సంస్కృతి సంప్రదాయాల పట్ల విద్యార్థులలో ఆసక్తి పెంపొందిస్తూ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్నామని ఎడిఫై స్కూల్ అధినేత ప్రణీత్ రావు తెలిపారు. ఇక తిరుచానూరులోని ఎడిఫై స్కూల్లో 2025-26 సంవత్సరానికి సంబంధించి మోక్ష్ ఈవెంట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా National Security Advisory Board member Doctor Satish Reddy, international table tennis player Doctor Naina Jaiswal, Edify School అధినేత Praneeth, Shri Padmavathi Education Institutions medical director Doctor Prashanth హాజరయ్యారు. ఉత్తమ విలువలతో కూడిన విద్యాబోధనలు చేస్తూ అత్యుత్తమ ఫలితాలను సాధిస్తూ ఎడిఫై ముందుకు సాగుతున్నట్లు సంస్థ అధినేత ప్రణీత్ తెలిపారు.
Facilitators with their expertise and commitment.
So ఈరోజు చరిత్రాత్మకమైన నా ఊహల మేరకు తిరుపతికి రావడం ఒక మణిదీపం లాంటిది. అభినవ దేవత వెంకటేశ్వర స్వామి నా ప్రాణము. మీ అంది అందని ఆశలకు ఆయన ప్రతిరూపం అని నేను భావిస్తున్నాను. సో అప్పటి నుంచి చూస్తున్నాను, ఇంత బాగా ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేశారు. సో నాకు అనిపించింది ఒకటి, అదేంటంటే మల్లె పూల కన్నా, మంచు పొరల కన్నా, నెమిలి హోయల కన్నా, సెలయేటి నేల కన్నా మన ఎడిఫై స్కూల్ అధ్యాపకుల అనుబంధం అందమని నేను చెప్పగలను. సో మన స్కూల్ మనల్ని ఎదగడానికి అవకాశం ఇస్తుంది, ప్రతిభను నిరూపించుకోవడానికి అవకాశం ఇస్తుంది, మరియు ఆస్తి అంతస్తులు కావాలనుకున్న వారికి ఇది ఒక వేదిక ద్వారం లాంటిది. కావున మీరు ఈ విద్యా సంస్థను ఎల్లప్పుడూ మర్చిపోవద్దు. ఎందుకంటే పూసిన పువ్వు వాడిపోతుంది, పండిన పండు కుళ్ళిపోతుంది, ఎండిన ఆకు రాలిపోతుంది, కానీ నమ్మకంతో ఏర్పడిన ఈ ఎడిఫై మిత్రుల స్నేహం ఎల్లప్పటికీ నిలిచి ఉంటుంది అని నేను చెప్పగలను. అండ్ పిల్లలందరూ కూడా, అండ్ ఆల్సో పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్ కూడా మీ పిల్లలు ఈ పాఠశాలలో చదవడం ఒక గొప్ప అవకాశంగా చెప్పాలి. ఎందుకంటే ఇక్కడున్న అధ్యాపకులు, ఆచార్యులు, అంటే బహుముఖి ప్రతిభ కలిగిన కౌశల్యవంతులు, అనుభవ సంపదతో కూడిన బృందం మన ఎడిఫై అధ్యాపకుల సమూహం అని నేను చెప్పగలను. అండ్ ఈ విద్యాలయం నేర్పించేది ఒకటే, తల్లి, తండ్రి, గురువు మరియు మాతృభూమి ప్రేమ, చెరగని ప్రేమ. సో అందరి పిల్లల్లో తల్లిదండ్రులు, గురువు మరియు దేశం పట్ల నిస్వార్థమైన విశ్వాసం కలిగి ఉండాలి అని నేను చెప్పగలను. సో మనం చూస్తే అంటే స్కూల్ గురించి చాలా తెలుసుకున్నాను, ఈ ఇన్స్టిట్యూషన్ గురించి తెలుసుకున్నాను. సో నాకు అనిపించింది ఒకటి, గుండె మండినా, గూడు చెదిరినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, విధి విధానం మారినా మంచికి మించిన జత ఉండదని నమ్మి పెద్ద పట్టణాల్లోని ప్రజలు పొందుతున్న విద్యా ప్రయోజనాలు ఇక్కడ ప్రజలకు అందాలి అని భావించి మన సులోచన గారు ఈ విద్యా వ్యవస్థను ప్రారంభించారు. సో ఇటువంటి ఆలోచన చాలా ప్రశంసనీయము. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఈసారి ప్రతి యానివర్సరీ ఒక థీమ్ ప్రకారం వస్తాము. ఈసారి కూడా ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్ థీమ్ని తీసుకొచ్చాము. ఎందుకంటే ఇప్పుడు ప్రతి దేశం, డెవలప్ అయిన దేశాన్ని చూస్తే వాళ్ళు ఎక్కడ వాళ్ళ కల్చర్ని, వాల్యూస్ని వదలకుండా డెవలప్మెంట్ చూసుకుంటున్నారు. అలాగే మనం వెస్టర్నైజ్డ్ కల్చర్ మీద ఎక్కువ మక్కువతో వెళ్తున్నాం కాబట్టి ఈసారి Indian culture and heritage theme మీద, సో మన వాల్యూస్ని అట్లే పెట్టుకొని మన కల్చర్ని, హెరిటేజ్ని కాపాడుకుంటూ సైంటిఫిక్గా డెవలప్ అవ్వాలని చెప్పి ఆ థీమ్తో ఈసారి యాన్యువల్ డే జరుపుకుంటున్నాము. మరియు ఈ 13 సంవత్సరాల్లో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో విజయాలు సాధించాము. ఈ విజయాలన్నిటికీ కూడా మా కళాశాల సిబ్బందికి, మా స్కూల్ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పేరెంట్స్కి కూడా. ఇప్పుడు ఐఐటి ర్యాంక్స్ కానీ, గత 5 సంవత్సరాలుగా మేము జిల్లాలో 10th కానీ 12th CBSE board ఎగ్జామ్స్లో టాపర్స్గా నిలుస్తున్నాము. తర్వాత సిబిఎస్ఈ నేషనల్స్లో ఎన్నో మెడల్స్ అందుకున్నాము. సో ఇవన్నిటికీ మా కళాశాల సిబ్బందికి మరియు పేరెంట్స్కి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మా యాన్యువల్ డేకి డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు, ఫార్మర్ డిఆర్డిఓ చైర్మన్ మరియు advisor to Defence Minister, Government of India, ఆయన చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. అలాగే నైనా జైస్వాల్, child prodigy, she's an very youngest PhD holder in Asian country and she's also an table tennis player. She also coming as an special invitee. మా పిల్లలందరికీ వాళ్ళని చూసి స్ఫూర్తిదాయకంగా స్పీచ్లు ఇచ్చి వాళ్ళని తీసుకొని ఇన్స్పైర్ అవ్వాలని చెప్పి we called very good dignitaries. So I hope this goes on well and we thank the complete community and parents మాకు ఇంత సపోర్ట్ ఇస్తున్న దానికి ఇన్ని సంవత్సరాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలకు కానీ, లేకపోతే మా విజయోత్సవ దీనికి కానీ, what ever అచీవ్మెంట్స్కి media కి మరియు ప్రెస్కి, because they been promoting us, they been telling to the parents what exactly we've been doing. So we would like to thank press, media for their support to the school. ఎందుకంటే ఈ సపోర్ట్ లేదే ఏదైతే మేము సాధిస్తున్నామో విజయాలు, ఇవన్నీ పేరెంట్స్కి చేరవేస్తున్నందుకు media కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ thanks.